ఈరోజు వీడియో వచ్చేసి మనము డ్రెస్ మెటీరియల్ ఏ విధంగా కట్ చేయాలి అనేది ఒకసారి ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ అయితే బాటమ్ ఎట్లా కట్ చేయాలి, టాప్ ఎలా కట్ చేయాలి అని చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే మనము పైన టాప్ అయితే మెజర్స్ తీసుకోవాలి, బాటమ్కి కూడా మెజర్స్ తీసుకోవాలి. ఇందులో ఫస్ట్ పాయింట్ చూద్దాము. చూడండి, ఇది మనకు ఇందులో డ్రెస్ మెటీరియల్ వచ్చిన పాయింట్ పీస్. ఇది చూడండి, ఫస్ట్ దీన్ని అయితే మనము ఇలా వేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇవి ఫోల్డింగ్స్ ఉన్నవి చూడండి, ఇటు ఫోల్డింగ్స్ ఇటు ఓపెనింగ్స్. ఫోల్డింగ్స్ ఉన్న సైడు మనకు కాలికి సైడ్ భాగం రావాలి, ఇటు ఓపెనింగ్స్ రావాలి. ఇలా పెట్టేసిన తర్వాతే ఇది మార్క్స్ అనేది మనము ఫస్ట్ ఫస్ట్ పెట్టుకోవాలి. ఇటు ఫోల్డింగ్స్ అటు ఓపెనింగ్స్. ఫస్ట్ మనము ఇది ఎంత పొడవు అనేది ఇలా తీసుకోవాలి. పూర్తి పొడవు మనకు నలభై ఇంచులు ఇలా ఉండాలి. నలభై ఇంచులు ఉందంటే ఇది ఎక్కువగా ఉంది. ఇక్కడ నుండి చూడండి, ఇది ఇక్కడ నుండి పూర్తి పొడవు ముప్పై తొమ్మిది ఇంచులు కదా. దీనిలో మనము సగం అయితే పైన ఒక ఏడు ఇంచుల వరకు, కింద మిగతా పార్ట్ అంతా ముప్పై ఐదు ఇంచులు లేదా ముప్పై ఐదు ఇంచులు లేదా ముప్పై నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలి ఇక్కడికి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని స్కేల్తో ఒక మార్కింగ్ అనేది ఇలా వేసేయాలి. ఇలా వేసి ఇప్పుడు మనము టాప్ యొక్క బాటమ్ ఏ విధంగా కట్ చేయాలన్నది ఒకసారి వీడియోలో చూద్దాము. ఫస్ట్ పొడవు చూడండి, పూర్తి పొడవు థర్టీ నైన్ ఇంచెస్, నడుము ట్వంటీ త్రీ ఇంచెస్. కిస్తా ఉంటుంది కదా, కిస్తా ఎంత లూజ్ ఉంటే అంత పాయింట్ అనేది ఫ్రీగా ఉంటుందండి. అది కిస్తా అయితే సెవెంటీన్, రౌండ్ సిక్స్, ఖాళీ రౌండ్ అన్నట్టు ఇక్కడ ఖాళీ రౌండ్ సిక్స్. చూడండి, మనకి ఇక్కడ నడుము దగ్గర అనేది కుచ్చులు వస్తాయి కదా, ఈ కుచ్చులకైతే మనం ఎంత పెట్టుకోవాలి, నడుముకు కొంచెం మనం బెల్ట్ మలవడానికి, మళ్ళీ సైడు ఇక్కడ కుట్లకి వెళ్ళిపోతుంది, ఇక్కడ కుట్లకి వెళ్ళిపోతుంది కదా. ఇది ఎనిమిది ఇంచులు అయితే తీసుకోవాలి పొడవు, లేదా సెవెన్ ఇంచెస్ తీసుకొని పట్టి చిన్నగా అయినా పెట్టుకోవచ్చు. ఖాళీ పొడవు ఇది మాత్రం మనము ఒక థర్టీ త్రీ ఇంచెస్ అయితే పర్ఫెక్ట్ మెజరు. ఇది మాత్రం ఎక్స్ట్రా మనం క్యాన్వేజ్ వేద్దాం అనుకున్నా, లేకపోతే కాలు మలవడానికి అయితే మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే ఉంచేసుకోవాలి. పూర్తి పొడవు థర్టీ త్రీ ఇంచెస్. నేనైతే క్యాన్వేజ్ వేద్దాం అనుకుంటున్నా.
దానికైతే ఇంత సరిపోతుంది. ఓకే, ఇదైతే ఎంత పొడవు ఉంటే అంత మనమైతే ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇది ఇటు సైడ్ ఫోల్డింగ్, అటు సైడ్ ఓపెనింగ్. ఫోల్డింగ్ ఉన్న సైడ్ సైడ్ కాలుకి సైడ్ భాగం వస్తుంది, అదైతే మధ్యలో స్టిచ్చింగ్ సైడ్ అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ కిస్తా చూడండి సెవెంటీన్ ఇంచెస్. ఇది సెవెంటీన్ అంటే మనకి ఇక్కడ నుంచి ఒక ఎన్ని ఇంచులు, పది ఇంచులు అయితే ఇక్కడ నుండి వీడికి పది లేదా పదకొండు ఇంచులు, పదిన్నర ఇంచులు అయితే మనం ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఖాళీ రౌండ్ ఉంటుంది కదా, ఇదైతే రెండు ఒకదాని మీద ఒకటి కరెక్ట్ వేసుకొని ఇక్కడ ఒక ఎనిమిది ఇంచుల వరకు అయితే ఇలా తీసుకోవాలి. ఇది అయిన తర్వాత దీన్ని ఇట్లా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా అయిపోయింది కదా. ఇదేమో ఇలా ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది. ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఫోల్డింగ్ అనేది ఇలా ఉంచుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు మనము ఇక్కడ మార్కింగ్కి వెళ్ళిపోతుంది, మిగతా అంతా ఖాళీ భాగము. అర్థమైంది కదా. ఫోల్డింగ్ సైడ్ వేసుకొని కిస్తా మాత్రం అటు వచ్చేట సైడ్ చూసుకోవాలి. ఇదైతే మనము లూజ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము స్టిచ్చింగ్ అనేది ఆరు ఇంచుల వరకు అయితే ఆరు ఇంచుల వరకు అయితే లూజ్ ఉంచుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ప్లస్ టూ ఇంచెస్ అయితే మనము ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. అర్థమైంది కదా. ఇది ఇట్లా ఇక్కడ నుండి కటింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇది అయితే కుచ్చులకి కదా, మనం ఇక్కడ ఒక చిన్న టాకా అనేది వేసేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సెంటర్ అనేది మనము ఎక్కడైతే నడుము సైడ్ ఉంటుందో సైడ్కి అనేది రావాలి. కుచ్చులు పెట్టినా ఇక్కడ ఆగాలన్నట్టు. ఇక్కడ నుంచి మనము మధ్యలో నుండి కూడా ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నుండి కుచ్చులకి ఇట్లా ఇక్కడ నుండి పెట్టుకోవచ్చు, లేదంటే ఇటు ఎటైనా మనం సైజుని బట్టి మార్చుకోవచ్చు. ఇవి రెండు ఒక దగ్గర ఉంటాయంటే అన్నీ కరెక్ట్ వచ్చేస్తాయి అన్నట్టు. ఇది అయిపోయింది కదా.
నెక్స్ట్ ఇది ఉంది కదా, దీనికి మనము నడుము అయితే ఎంత అనేది చూసుకొని ఇదైతే తీసుకోవాలి. చూడండి, నడుము అయితే మనకి ఇది ఎంత వెడల్పు ఉంది అనేది చూసుకొని చూడండి, ఇరవై రెండు ఇంచుల వరకు అయితే ఉంది. దీన్ని రెండు పీసులు తీసేసి ఇలా ఉంది కదా, ఇది ఎనిమిది ఇంచుల వరకు అయితే పొడవు అనేది పెట్టేసుకోండి. ఎనిమిది ఇంచులకి ఎందుకంటే ఇక్కడ ఇంచున్నర బెల్ట్కి అయితే ఫోల్డింగ్ చేస్తాం కదా, రెండు ఒకదాని మీద ఒకటి కరెక్ట్ వచ్చేలా ఇలా వేసేసుకొని ఇలా మలవడానికి బెల్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ స్టిచ్చింగ్లో హాఫ్ అనేది వెళ్ళిపోతుంది, మిగతా ఎంత మిగులుతుంది, జస్ట్ సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చేస్తుంది. అర్థమైంది కదా. ఇది బెల్ట్ కోసం అయితే మనము ఇది అరేంజ్ చేసుకోవాలి. దీనికి ఇక్కడ ఇట్లాంటి పీస్ ఉంటుంది కదా, ఇట్లా స్ట్రైట్ లైన్ వేసి ఇక్కడ అతుకు అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ కొంచెం మనం ఎక్స్ట్రా కావాలనుకున్నా కూడా బెల్ట్కి ఇలా వేసేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇలా కటింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ పీస్కి ఈ పీస్ అయినా జాయిన్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పొడవుగా ఉంది, ఇది చూడండి చిన్నగా ఉంది కదా. మనకి ఇక్కడ బొద్దు ఉంది, ఇక్కడ పైన మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాల్సిన పని లేదు, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అందుకోసమనే నేను ఈ పీస్ అయితే తీసుకున్నా. ఇక్కడ మళ్ళీ ఇట్లా మలిసేటప్పుడు మనం ఇది మలిసి కుట్టుకోవాల్సి వస్తుంది, కొంచెం టైం అనేది పడుతుంది. అందుకోసం అయితే ఇది డిజైన్కి అయితే యూజ్ చేసుకోండి. ఇదైతే మనము సైడ్కి నడుము పీసులు అయితే వేసేసుకోవడానికి యూస్ అవుతాయి. అర్థమైంది కదా. ఓకే, ఈ విధంగానైతే మనము బాటమ్ అనేది ఈ విధంగా కటింగ్ అనేది ఈజీ పద్ధతిలో మనం ఇలా కట్ చేసుకోవచ్చు. ఇది మనము మనము ఏదైతే టాప్ ఉంటుంది కదా, అయితే టాప్కి పోట్లీ బటన్స్ కానీ ఏమైనా డిజైన్స్ వేసుకోవడానికి అయితే క్లాత్ అయితే మనం నాడ కుట్టుకోవడానికైనా యూస్ అవుతుంది, పక్కకైతే యూజ్ చేసుకోవాలి.